అక్షరాల ఆణిముత్యం. శ్రీమాత్రే నమః. ఒకే మార్గం, ఒకటే లక్ష్యం. ప్రతి మనిషికి మంచి మార్గంలోనే పోవాలని అంతర్గతంగా ఉంటుంది. ఇది తిరుగులేని సత్యం. అయితే ఏది మంచిది? రకరకాల పుస్తకాలలో రకరకాల విషయాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది పెద్దలు చాలా మంచి విషయాలు చెబుతారు. అందులో ఏది మంచిది, ఏది ఆచరించాలి అనే సందేహం మీకు తలెత్తవచ్చు. ఆ సందేహం మన పెద్దలు చెప్పే మంచి మాటల్లోనే చాలా విరుద్ధం కనిపిస్తూ ఉంటుంది మనకు. ఉదాహరణకు నిదానమే ప్రధానం అంటారు, మరొకసారి ఆలస్యమే అమృతం విషం అంటారు. ఏమిటి వైరుధ్యం? నిదానంగా వ్యవహరించాలా, వేగంగా వ్యవహరించాలా? మీకు అర్థం కాకపోవచ్చు. ఈ రెండిటిలో ఏది కరెక్ట్? ఏది ఒకటి కరెక్ట్ అయి ఉండాలి. ఒకటి రైట్ అయితే రెండవది ఖాయంగా తప్పే కదా. మరి ఏది తప్పు? రెండూ కరెక్టే. ఒక్కొక్క సందర్భంలో ఆలస్యం చేయకుండా వ్యవహరించటం వలన లాభాలు ఉంటాయి. మరో సందర్భంలో నిదానము వ్యవహరించటం అవసరం. ఆయా సందర్భాలను బట్టి రెండు విరుద్ధమైన సూక్తులు అనుసరించాల్సి ఉంటుంది. సందర్భాలు పెద్దలు తమ జీవిత అనుభవం నుండే చెబుతూ ఉంటారు. మీరు మీకు ఏది సరైనది ఆ సందర్భంలో అనిపిస్తే దాన్నే ఆచరించాలి. మీ ఆత్మసాక్షికే మీకు జవాబుదారి కనుక ఒక్కొక్కసారి ఒక్కొక్క లక్ష్యాన్ని ఎంచుకోండి. మీరు అనుసరించే విధానము కూడా ఒకటే ఎంచుకోండి. ఈ ప్రపంచంలో ఏ విధమైన లాభ నష్టాలు తోనే మన జీవితాల్లో ప్రతి విషయము ఆచితూచి ఆచరించాలి. లాభ నష్టాలు ప్రతి దాంట్లో ఉంటాయి. ప్రతి దాంట్లో నుండి నష్టాలను అధిగమించి లాభాలను చేపట్టడమే మనిషి కర్తవ్యం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జీవిత లక్ష్యం ఎంచుకోండి.